ఏదో ఒక రోజు వేరే ఈ చేతులు పెట్టేసి అమ్మని దారి నువ్వు చక్క పెట్టుకో అంటారు.
దోల తీరిపోతుందా?
అదే కుమారులైతే స్వాచ్ఛం, వాళ్ళు మన దగ్గరే ఉంటారు అని మనం అనుకుంటాం. కానీ ఈ కుమారులు అయితే ఏం చేస్తారంటే, వాడికి వయసు వచ్చిన తర్వాత, పెళ్లి చేసిన తర్వాత వారికి ఒక అమ్మగారు వస్తారు. ఆ అమ్మగారు ఏం చెప్తే అది చేయాలి. ఈయన చేయకపోతే సాప బయటపడిపోతుంది కదా. అమ్మగారు చెప్పి చేయకపోతే అయ్యగారు సాప బయట పడుతుంది కనుక అమ్మగారు ఎలా చెబితే నడుస్తారు. గల కారణం ఏంటంటే ఇప్పుడు సమాజం అలాగే అయిపోయింది. ఈ గొప్ప అంటారు, ఏం సంపాదించకపోతే ఏం సంపాదించలే అంటారు, అవునా కదా?
నాకంత లేదు.
ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు కూడా అన్న అడిగింది ఇవ్వకపోతే వాళ్ళ డాడీ మమ్మీని కూడా పట్టించుకుంటలేదు, వింటలేదు మాట. ప్రభు అన్నాడు, నీకు కావాల్సింది ఈ స్వాస్థ్యం కాదు, ఈ పిల్లలు కాదు, ఒక్క కుమారుడు ఉన్నాడు, ఆ కుమారుడే నీ కర్మ పాపం నుంచి, నీ యొక్క జన్మ పాపం నుంచి నిన్ను రక్షించేవాడు.
మౌలి ఇలా పట్టుకోరా.
ఏ కుమారుడు అంట? ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు ఏం చేస్తాడంటే నీ కర్మ పాపం నుంచి, నీ యొక్క జన్మ పాపం నుంచి రక్షిస్తాడు. ఈ కుమారుడు అయితే ఏం చేస్తాడంటే ఏదో రోజు నేను గెంటేస్తాడు బయటికి. చాలా మంది అంటారు కుమారులు లేకపోతే ఆడపిల్ల పుడితే ఏడుస్తారు. ఈ కుమారులు లేని వాళ్ళ పని ఏంటి మరి? కుమారుడు ఉంటేనంట తలగూర పెడతాడంట, ఆడపిల్ల అయితే తలగూర పెట్టకూడదంట. మరి కుమారులు లేని వాళ్ళ పెళ్ళి అక్కడికి వెళ్ళరంటారా స్వర్గానికి? వెళ్ళరండి. కుమారులు ఉంటేనే స్వర్గానికి వెళ్తారా? ఈ దేశం మీద ఆడపిల్లలు పుట్టిన వాళ్ళు తల్లిదండ్రులందరూ ఏమైపోతారు అలాగే అనుకుంటే? అవునా కదండి. ఈ కుమారులు కాదు దేవుడు కావాల్సింది. ఆ పరలోకం నుంచి దిగి వచ్చిన యేసు క్రీస్తు అనే కుమారుడు. ఆ కుమారుడిని ఎవడైతే వెంబడిస్తాడో వారు పరలోక రాజ్యంలో ఉంటారు. ఆ కుమారుని ఎవరైతే ఆరాధిస్తారో ఈ భూలోకం విడిచిపెట్టిన తర్వాత మరొక లోకం ఉంది. ఆ లోకంలో నిత్య శాంతి సమాధానంలో కలగలుగుతారు. ఈ భూలోకంలో ఉండి ఈ కుమారులు వెంబడిస్తే, ఈ భూలోకంలో ఉండి నువ్వు కన్న కుమారులు వెంబడించి వాళ్ళ ప్రకారం నడుచుకుంటే ఏదో ఒక రోజు నట్టేట్లు విడిచిపెట్టి వెళ్ళిపోతారు వాళ్ళు. కానీ నా యేసయ్య మాత్రం నేను విడిచిపెట్టి వెళ్ళేవాడు కాదు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకనే కీర్తనగాడు అన్నాడు, 127వ కీర్తన చెప్తున్న మాట ఏంటంటే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. ఈ కుమారులు అయితే స్వాస్థ్యంగా మనకిస్తారు. నువ్వు ఎంత సంపాదించావని రాసుకుని ఉంటారు. అప్పుడప్పుడు మా అబ్బాయి అంటాడు, మా డాడీ మేము ఏం సంపాదించి చూసుకుంటాడు, లేదా మీ పిల్లలు కూడా చూసుకుంటారు. కానీ ఆ యొక్క కుమారుడు అయితే అవి చూసుకోడు.
నిన్ను పరమ కానను నడిపించడానికి ఆ యొక్క పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికైనా నరుడిగా వచ్చేసాడు. వాళ్ళందరినీ ఒక రోజు అక్కడ తీసుకెళ్ళడానికి ఆయన సిలువ మ్రాను మీద తన ప్రాణాన్ని త్యాగం చేసిన గొప్ప త్యాగమూర్తి మన యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ప్రియమైన సహోదరి సహోదరా, కుమారులు అనగా ఈ కుమారులు కాదు, ఆ పరలోకం నుంచి దిగి వచ్చిన యేసుక్రీస్తు అనే కుమారుడు మనకు స్వాచ్ఛంగా ఉండాలి. ఇంకా అంటున్నాడు, సంవత్సరము దయాకిరీటంగా దేవుడు మనకు దయచేశాడంట. ఈరోజు ఆనంద్కి మరొక సంవత్సరాన్ని ఇచ్చాడు దేవుడు. 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని 6వ సంవత్సరాలకు అడుగు పెట్టడానికి దేవుడు కృపనిచ్చాడు. చూడండి, ఈరోజు చాలా మంది ఇట్టు వస్తారు, అట్టు వెళ్ళిపోతున్నారు. అవునండి కదా? ఏ రోజు ఏ సంభవిస్తుందో ఎవరికి తెలియట్లేదు. ఆయుష్ ఎవరి చేతిలో ఉందంటే దేవుడు వశములో ఉంది. దేవుడి యొక్క చేతిలో ఉంది ఆయుష్ ఉన్నది, మనుషుల యొక్క చేతిలో ఆయుష్ లేదు.
బెట్టింగ్ అమ్మాడు అడిగేది.
నువ్వెంత గొప్ప డాక్టర్ అయినా సరే ఆపరేషన్ చేసినట్టు అంటాడు, నేనైతే ఆపరేషన్ చేస్తాను కానీ ఆయన బ్రతికించేది దేవుడే అంట. దేవుడు మాత్రమే బ్రతికించగలుగుతాడు, దేవుడు మాత్రమే ఆయుష్ పెంచగలుగుతాడు. ఆయుష్నిచ్చేవాడు ఆయన, ఆయుష్ తగ్గించేవాడు ఆయనే. ఆయన సర్వస్వమైన చేతులు ఉన్నాయి కనుక ఆయన సంవత్సరం సంవత్సరం దయాకిరీటంగా దయచేసేవాడు ఆయన. ఈరోజు మరొక సంవత్సరంలోకి, ఈరోజు మరొక రోజులోకి, ఈరోజు మరొక గడియలోకి నువ్వు అడుగు పెట్టావంటే కేవలం ఆయన ఇచ్చిన కృప ద్వారానే నీకు వచ్చింది తప్ప నీ యొక్క జ్ఞానం ద్వారా కానీ, నీ యొక్క అన్నం ద్వారా కానీ, నీ యొక్క ఆహారం ద్వారా కానీ వేరొక సంవత్సరంలోకి, వేరొక రోజులోకి నువ్వు అడుగు పెట్టలేదు. కేవలం ఆయన ఇచ్చిన కృప ద్వారా మాత్రమే అడుగు పెట్టామని దేవుడు లేకుండా చలవిస్తుంది. దేవుడు ఇంకో మాట చెప్తున్నాడు ఏంటంటే, ఆయననే మనల్ని పుట్టించాడంట. ఎవరట? దేవుడే మనల్ని పుట్టించాడు. మరి నిన్ను ఎవరికన్నారంటే ఏం చెప్తాడు పిల్లల? మా అమ్మ పేరు మా నాన్న పేరు చెప్తారు. అవునా? పిల్లలు లేక ఎంతో మంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. పిల్లలు లేని వాళ్ళు ఎంతమంది తిరుగుతున్నారు? పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలని ప్రదక్షిణలు చేస్తున్నారు గుళ్ళు చుట్టూ. పిల్లలు కావాలని ఎవరు ఏం చెప్తే అక్కడికి వెళ్ళిపోతున్నారు చాలా మంది. పిల్లలు దేవుడు ఇవ్వాలి, మనం అనుకుంటే వచ్చేవారు కాదు. చాలా మంది అత్తగారులు ఏం చేస్తారంటే, కోడలకి ఆడపిల్ల పుట్టింది అనుకోండి, తిట్టుకుంటూ ఉంటారు. కోడలు ఏం చేస్తారు చెప్పండి? కోడల చేతిలో ఉందా ఏమన్నా? లేదు. అది ఎవరి చేతిలో ఉంది? దేవుడి చేతిలో ఉంది. అది ఆడపిల్ల పుట్టాలన్నా మగపిల్ల పుట్టాలన్నా దేవుడు చేయాలి. దేవుడు చేస్తే నీ గర్భఫలం ఫలిస్తుంది. కానీ మనుషులు చేస్తే వచ్చేది కాదు, మనుషుల ద్వారా ఏర్పడేది కాదు. చాలా మంది అత్తగారులు, చాలా మంది మామగారులు, చాలా మంది భర్తలు ఏం చేస్తారంటే ఆడపిల్ల పుట్టామని గెంటేస్తుంటారు. ఆడపిల్ల పుట్టామని గెంటవలసిన అవసరం లేదు. ఎందుకంటే అది నువ్వు ఇవ్వలేదు, అది దేవుడు ఇచ్చాడు, అది నీకు అవసరం. మగపిల్లడు ఇస్తే నువ్వు కొద్ది రోజుల్లోనే కాల మగపిల్లలు.